హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అప్పటికప్పుడు నిమ్మకాయ కారం టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దాము. ఈ నిమ్మకాయ కారం పక్కా కొలతలతో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొలతలు వీడియో చివరిలో చెప్తాను. ఫస్ట్ ప్రాసెస్ చూసేద్దాము. నేను ఇలా 7 నిమ్మకాయలు తీసుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవన్నీ ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. మిర్చి కూడా సన్నగా ముక్కలుగా తరుక్కొని పక్కన పెట్టుకున్నాను. నిమ్మకాయలన్నీ ఇలా 2 చెక్కలుగా చేసుకున్నాను. తర్వాత ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి నిమ్మకాయలు రసం తీసుకుందాము. ఇలా రసం తీసేసుకున్న తర్వాత సాల్ట్ వేస్తున్నాను. తర్వాత కారం కూడా వేసుకుంటున్నాను. ఇందులో ఈ నిమ్మకాయ రసం అంటే చాలా పులుపు ఉంటుంది కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువే పడతాయి. ఇలా ఉప్పు కారం వేసుకుని కలుపుకున్న తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్నాము కదా ఉల్లిపాయ ముక్కలు, అవి పచ్చిమిర్చి ముక్కలు అన్నీ వేసుకుంటున్నాను. కొంచెం ఇలా అల్లం ముక్క తీసుకోండి. నేను 7 నిమ్మకాయలు తీసుకున్నాను కదా, దాంట్లో చిన్న నిమ్మకాయ అంతా అల్లం ముక్క తీసుకుని దీన్ని గ్రేట్ చేసి ఇందులో కలుపుకుంటున్నాను. ఒక స్పూను ఇది మెంతుల పొడి. నేను ముందుగానే నా దగ్గర రెడీగా ఉంది మెంతుల పొడి, అందుకని ఇది వేసుకుంటున్నాను. మీరు రెడీగా లేకపోతే కొంచెం ఒక స్పూన్ మెంతులు తీసుకొని కొద్దిగా వేయించి దాన్ని పౌడర్ చేసుకుని వేసుకోండి. ఒక చిన్న స్పూను పసుపు వేస్తున్నాను. అన్నీ వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకుంటున్నాను. తర్వాత దీంట్లో పోపు కోసం మిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, మిగిలిన పోపు సరుకులు అన్నీ సిద్ధం చేసుకున్నాను. స్టవ్ వెలిగించుకుని చిన్న ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని అందులో ముందుగా నేను మినపగుళ్ళు వేసుకుంటున్నాను 2 స్పూన్లు. ఇవి వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంకా మిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసేసాను. చివరిగా నేను ఇంగువ వేసుకుంటున్నాను. మీకు ఇంగువ ఫ్లేవర్ ఇష్టం ఉండదు అనుకుంటే దాన్ని స్కిప్ చేసుకోవచ్చు, కానీ ఇంగువ వేస్తేనే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేగిపోయినాయి కదా, ఈ నిమ్మకాయ కారంలో కలిపేస్తున్నాను. నిమ్మకాయ కారం రెడీ అయిపోయింది. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుని ఉంచుకుంటే చక్కగా ఉప్పు కారం అన్నిటికీ పడుతుంది. పులుపు కారం అంతా పట్టిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత దీన్ని బాటిల్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు.
ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక 10 రోజుల వరకు ఉంటుంది ఇది బాగానే. ఇప్పుడు కొలతలు చెప్తాను. పెద్ద నిమ్మకాయలు 7, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ సైజు స్పూన్తో 9 స్పూన్లు ఉప్పు, 9 స్పూన్లు కారం, 1 స్పూన్ మెంతిపిండి, చిన్న నిమ్మకాయ అంతా అల్లం, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, చిన్న టేబుల్ స్పూన్ పసుపు. తర్వాత మీరు పోపు వేసుకోవడానికి పోపుకు కావలసిన పోపు సరుకులు. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. ఇది తినేటప్పుడు ఎట్లా అంటే ఇలా డైరెక్ట్గా ఇలా నిమ్మకాయ కారం తినొచ్చు. పెద్దవాళ్ళు మాకు బాగానే పడుతుంది, మేము తినగలము అనుకుంటే తినొచ్చు. లేదు అనుకుంటే ఇలా ఉత్తపప్పు కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. పిల్లలకి పెట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఇలా ఉత్తపప్పుతోటే పెట్టాలి. కానీ పిల్లలు తిన్నారంటే ఇలా ఈ కాంబినేషన్తో అస్సలు వదిలిపెట్టరు. ఒక్కసారి తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ నిమ్మకాయ కారం మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో షేర్ చేయండి.